Hi friends, welcome back to Telangana Jobs YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటి అంటే జాగ్రఫీ రికార్డ్ 12 చాప్టర్స్ ఎలా రాయాలి, ప్రాపర్ ఒక ఐడియా కోసం మీకు ఒక్కొక్క చాప్టర్ నేను ఒక వీడియో లాగా పెడతాను. 12 చాప్టర్స్ కూడా ఒక్కొక్క చాప్టర్ ఒక్కొక్క వీడియో లాగా పెడతాను. చూస్తూ వీడియోస్ కనుక నచ్చితే please do like, share, subscribe to Telangana Jobs. ఇలాగే మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా నేను ఈ సిరీస్ మధ్యలో UPSC civil services general studies 1లో paper 1 history ఎలా ప్రిపేర్ అవ్వాలి, అసలు ఏమేమి టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఏ ప్యాటర్న్లో క్వశ్చన్స్ వస్తున్నాయి, క్వశ్చన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అని నేను ఒక యూపీఎస్సికి prelims, mains previous question papers ఒకసారి అయితే చేయించాను. అవి వచ్చిన తర్వాత అవి దాని వీడియో కూడా చేస్తాను, వెయిట్ చేస్తూ ఉండండి. ఇప్పుడైతే BA first year geography record ఎలా రాయాలి, ఫస్ట్ చాప్టర్ ఎలా స్టార్ట్ చేయాలి, రికార్డ్ స్టార్ట్ చేసే ముందు మెయిన్ మనం ఇవ్వాల్సిన డీటెయిల్స్ ఏంటి, మనం ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తున్నాం అనే పాయింట్స్ నేను ఇప్పుడు చెప్తాను. ఆ పాయింట్స్ గుర్తుపెట్టుకుని మిస్టేక్ చేయకుండా ఉండండి. ఫస్ట్ పాయింట్, మనం రికార్డ్ స్టార్ట్ చేసే ముందు మన డీటెయిల్స్, మన name, hall ticket number, group, year, ఏ ఇయర్, తర్వాత ఇంకేమైనా మిగతా డీటెయిల్స్ ఉంటే అవి డీటెయిల్స్ ఇవ్వండి. దాని తర్వాత నెక్స్ట్ పేజ్లో ఇండెక్స్ ఉంటుంది. First chapter to 12 chapters names ఉంటాయన్నమాట. ఆ నేమ్స్ అన్నీ కూడా రాసి క్లియర్గా మీరు రికార్డ్స్ పంపించేయండి. నెక్స్ట్ పేజ్లో ఇండెక్స్ రాసిన తర్వాత నెక్స్ట్ పేజ్లో ఒక ఖాళీ పేజ్, ప్లెయిన్ పేజ్ లీవ్ చేయండి, వదిలేయండి. దాని తర్వాత ఫస్ట్ పేజ్లో మీరు స్టార్ట్ చేయాలనుకున్న టాపిక్ నేమ్ భారతదేశం ఉనికి అని పెట్టి టాపిక్ స్టార్ట్ చేయండి. ఇలా గనక టాపిక్ స్టార్ట్ చేస్తే మనకి ఫ్యూచర్లో చాలా యూస్ఫుల్ అవుతుంది. మనకి BA first year కానీ, సెకండ్ ఇయర్ కానీ, ఫైనల్ ఇయర్ కానీ, అలాగే గ్రూప్స్ కానీ ఎవరు ఏం ప్రిపేర్ అయినా కూడా ఫ్యూచర్లో మనకి ఇవి టాపిక్స్ అనేవి మారవు. టాపిక్స్లో మ్యాటర్ మారుతుంది కానీ టాపిక్స్ అయితే మారవు కదా. నేను జస్ట్ మోడల్ కోసం మాత్రమే చూపిస్తున్నా. జాగ్రఫీ రికార్డ్ మీరు చెప్పిన మ్యాటర్ లేదు, మీరు చెప్పిన మ్యాటర్ ఇది అవ్వద్దు అంటే మేమున్నప్పుడు మాకు చూపించిన మ్యాటర్ వేరే ఉండే. జాగ్రఫీ అంటేనే వాతావరణం, వాతావరణంలో మార్పులు కాబట్టి అప్పటికి ఇప్పటికీ చాలా చేంజెస్ వచ్చి ఉంటాయి. కాబట్టి జస్ట్ మీకు మోడల్ కోసమే చూపిస్తున్నాను. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Telangana Jobs. Thank you so much to all. Keep supporting me. Bye. Hi friends, welcome back to Telangana Jobs YouTube channel. ఈరోజు మన వీడియో ఏంటి అంటే తెలంగాణ జాగ్రఫీ introduction వీడియో నేను మీతో ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇది ఎవరెవరికి యూజ్ అవుతుందంటే BA first year, BCom, అలాగే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈ చాప్టర్స్ అన్నీ కూడా యూజ్ అవుతాయి. ఈరోజు ఈ వీడియో మీరు చూసిన తర్వాత వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to Telangana Jobs YouTube channel. మీకు చెప్పినట్లే ఈరోజు పొలిటికల్ సైన్స్ రికార్డ్ కంప్లీట్ అయిన తర్వాత
ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు చరిత్రలో నిలిచిపోతాయన్నారు.
నేను మిగతా వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తున్నాను.
ఎన్టీఆర్ 28వ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నివాళులర్పించారు.
ఈ రికార్డ్ మధ్యలోనే ఒకరోజు
ఆయన సేవలను స్మరించుకుంటూ రక్తదాన శిబిరాలు నిర్వహించారు.
యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్కి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎలా ఉన్నాయి అని ఒక జిరాక్స్ స్పైరల్ బైండింగ్ అయితే చేయించాను.
తారక రాముడికి మరణం లేదని ఆయన తనయుడు నందమూరి బాలకృష్ణ.
అది వచ్చిన తర్వాత మీకు వీడియోస్ అనేవి నేను అప్లోడ్ చేసి పెడతాను. ఫస్ట్ introduction వీడియో ఏంటి అంటే Telangana geography introduction ఏ విధంగా ఉంటుంది మీకు క్లియర్గా అర్థమైతే కనుక ఒకసారి కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. లేదు అర్థం కాలేదు అంటే మళ్ళీ ఇదే చాప్టర్ ఒకసారి తీసి పెడతాను. లేదా మీకు టైం ఉంటే మళ్ళీ మళ్ళీ స్టార్టింగ్ ఇంట్రడక్షన్ ఒకటి ప్రాపర్గా చూడటానికి ట్రై చేయండి. నేను ఈ వీడియో ఇప్పుడు పెడుతున్నాను, కానీ రాసింది మాత్రం ఇది ఒక 3 years back రాసిన రికార్డ్ అనమాట. మీకు ఫర్ ఎగ్జాంపుల్కి మోడల్కి మాత్రమే వీడియో పెడుతున్నాను. ఎందుకంటే జాగ్రఫీ అనేది ఎవ్రీ ఇయర్ వాతావరణానికి సంబంధించింది కాబట్టి అప్డేట్స్ మారుతూ ఉంటాయి. మీరు కొత్త కొత్త అప్డేట్స్ అన్నీ చూసుకొని రికార్డ్ అనేది సబ్మిట్ చేయండి. మీ అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది. జస్ట్ నాకు కామెంట్ సెక్షన్లో BA first year, second year, final year records ఎలా రాయాలి అని కామెంట్ చేయడం వల్ల నేను నా దగ్గర ఉన్న రికార్డ్స్ అన్నీ కూడా నేను మీకు పెడుతున్నాను.
జస్ట్ మీకు మోడల్ అర్థం కావడం వరకు మాత్రమే. ఈ రికార్డ్ మాత్రం మీరు వీడియో చూసి నేను ఎలాగైతే రాసానో అలాగా సబ్మిట్ చేయండి. జస్ట్ సైడ్ హెడ్డింగ్స్ మాత్రం మీకు ఎప్పటికీ చేంజ్ అవ్వదు, మిగతా కింద మ్యాటర్ చేంజ్ అవుతుంది. హిస్టరీ, పాలిటీ, ఎకనామిక్స్, ఈ సబ్జెక్ట్ అంటే ఈ సబ్జెక్ట్ అది థియరీ కాబట్టి ఎప్పటికీ చేంజ్ అవ్వదు. జాగ్రఫీ అనేది వాతావరణానికి సంబంధించింది కాబట్టి వాతావరణంలో ఎలాంటి మార్పులు వచ్చినాయి, ఇప్పుడు ఏమేమి మార్పులు వచ్చినాయి చేంజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఈ రికార్డ్ ఒకటి కొంచెం కేర్ తీసుకోండి మీరు. నేను ఈ రికార్డ్ రాయించి 4 ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర. నా డిగ్రీ 2021లో కంప్లీట్ అయింది. 2021 అంటే 2021, 2022, 2023, ఇది 2024, 3 ఇయర్స్, 4 ఇయర్స్ కాదు 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ బ్యాక్ మ్యాటర్ కాబట్టి మీకు జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్కి మాత్రమే ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Telangana jobs YouTube channel. ఇలా జాగ్రఫీలో ఉన్న 11 or 12 chapters అన్నీ కూడా డైలీ 2 డేస్కి 2 డేస్కి ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే మధ్యలో యూపీఎస్సి సివిల్ సర్వీసెస్ గురించి నేను మోడల్ పేపర్స్ ఎగ్జామ్ ప్యాటర్న్ మళ్ళీ ఒకసారి మీకు ప్రాపర్ ఇంట్రడక్షన్ వీడియో కోసం అనేది చేస్తాను. ప్రిలిమ్స్కి మెయిన్స్కి separate separate question paper bundle అయితే చేయించాను. అది రాగానే మీకు అయితే వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. వెయిట్ చేస్తూ ఉండండి. ఇలాగే ఎవరైనా ఎడ్యుకేషన్ ఛానల్కి సంబంధించి సపోర్ట్ కానీ, అంటే గ్రూప్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, గవర్నమెంట్ జాబ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే సజెషన్ ఎవరికైనా కావాలి అంటే మన ఛానల్ని సజెస్ట్ చేయండి. అలాగే మన ఛానల్లో ప్రజెంట్ తెలంగాణ 33 జిల్లాల చరిత్ర ఇంట్రడక్షన్ వీడియో ఒకటైతే ఉంది. పైన ఐకార్డ్లో కింద డిస్క్రిప్షన్లో వీడియో ఎండింగ్ ఐకార్డ్స్లో అయితే ఆ వీడియో ఇవ్వడానికి ట్రై చేస్తాను. వీడియో అయితే చూసి మీకు మిగతా జిల్లాలకు సంబంధించి చరిత్ర కావాలా వద్దా, మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు ఒకసారి కామెంట్ చేసి చెప్తే నేను వీడియోస్ ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది మేము ప్లాన్ చేసుకుంటాము. దాన్ని బట్టి మనం ఛానల్ ఈ సంవత్సరంలో 2024 ఇయర్లో మోనిటైజేషన్ అయ్యి కొంచెం
మన ఛానల్కి గ్రోత్ కావాలి అంటే మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలి, చాలా చాలా ఇంపార్టెంట్ కూడా. ఇప్పుడు మీకు చూపిస్తున్న చాప్టర్స్ అన్నీ కూడా ఓన్లీ ఇంట్రడక్షన్ మాత్రమే చూపిస్తున్నాను. ఇంట్రడక్షన్ మనకి 11 మినిట్స్ వచ్చింది. ఇందులో కట్ చేయాల్సిన పెద్ద మ్యాటర్ ఏమీ నాకు కనిపించలేదు, అందుకనే కొంచెం లెంత్ ఉంది వీడియో. ఓపిక చేసుకొని చూసి రికార్డ్ మీరు ఈ విధంగా సబ్మిట్ చేయండి. 20 20 ఇక్కడ 20 పడితేనే మనకి ఎగ్జామ్లో మనకి రిజల్ట్ వచ్చే టైంకి ఒక 5 మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి అన్నమాట.
లోపు వీడియో అయిపోతుంది.
సెమిస్టర్లో మనకి ఎవ్రీ మార్క్ కూడా మనకి గ్రేడ్ చేంజ్ అవుతుంది కాబట్టి కొంచెం ఆలోచించుకొని నీట్గా నిదానంగా రాయండి. ఎవరైతే మన ప్రీవియస్ వీడియోస్ పొలిటికల్ సైన్స్కి సంబంధించి ఆల్ టాపిక్స్ అయితే అప్లోడ్ చేశానో అవన్నీ ఒకసారి చూసి, దాని తర్వాత హిస్టరీకి సంబంధించి హిస్టరీ రికార్డుకి సంబంధించి ఒక వీడియోనే అప్లోడ్ చేశాను. 5 చాప్టర్లకు కలిపి ఒకటే వీడియో అప్లోడ్ చేశాను. 23 మినిట్స్ వచ్చింది ఆ వీడియో. ఆ వీడియో కూడా ఎవరైనా చూడకపోతే చూసి ప్లీజ్ సపోర్ట్ చేయండి మన ఛానల్కి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాకు ఈ వీడియో కింద కామెంట్ చేస్తే నేను దాన్ని బట్టి షెడ్యూల్ అనేది ప్లాన్ చేసుకుంటాను. ఈ జనవరి మంత్ ఎండింగ్లో వీడియోస్ కొంచెం హెవీగా వస్తాయి. తర్వాత ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో కొంచెం తగ్గుతుంది. ఎందుకంటే ఫిబ్రవరి 12th or 13th notification UPSC 2024 notification అనేది వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ అదంతా, నాకు application process, prelims exam, mains exam, interview కొంచెం వీడియోస్ అనేవి లేట్ అవుతాయి.
వెలుగొందుతాం
అయితే షార్ట్స్ కానీ లేకపోతే లైవ్ వీడియోస్ కానీ వస్తాయి. ఆ టైంలో ప్రాపర్ వీడియో ఎడిటింగ్ వీడియో అయితే రాదు. కొంచెం మీరు అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు ఎలాగైతే సపోర్ట్ చేస్తున్నారో తర్వాత కూడా ఇలాగే సపోర్ట్ చేస్తూ మన ఛానల్ని ఈ సంవత్సరం 2024లో మానిటైజేషన్ చేయాలని కోరుకుంటూ, మీకు ఇంకా ఎలాంటి టాపిక్స్ మీద వీడియోస్ కావాలి, నేను ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. యూపీఎస్సీ కానీ, గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ సంబంధించి ఒక ఫ్రీ కోచింగ్ సెంటర్కి ఏంటి అంటే BC study circle free coaching ఇస్తుంది.